రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రైతులకైతే పెద్ద అంటే పెద్ద శుభవార్త అనమాట. నేను నిన్న చెప్పాను మీకు ఖచ్చితంగా రైతుబంధు డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పేసి. నిన్న బ్యాంకు హాలిడే ఉన్నా సరే రైతుబంధు డబ్బులు అయితే నిన్న చాలామంది రైతులకైతే డబ్బులు పడ్డాయి. నేను ఈ వీడియోలో నిన్న పడ్డ రైతుబంధు డబ్బులు ప్రూఫ్ కూడా చూపిస్తాను మీ అందరికీ. మన రైతులు అకౌంట్లో పడ్డ స్క్రీన్ షాట్లు కూడా మనకైతే స్క్రీన్ షాట్లు అయితే పెట్టారనమాట. రైతుబంధు డబ్బులు పడ్డట్టు వాళ్ళందరూ కూడా మనకైతే చెప్పారు. 5-6 ఎకరాలున్న రైతుబంధు కూడా పడ్డదనమాట నిన్న. వాళ్ళు కూడా మనందరికైతే ఈ వీడియోలో చెప్పారు. మనకి ఆ వీడియోలో మీ అందరికి చూపిస్తాను. ఈ వీడియోలో అందరికీ ఎవరెవరికి పడ్డాయని చెప్పేసి నిన్న ఏ జిల్లాల వారికి పడ్డాయి. ఈ రోజు ఓకేనా, ఈ రోజు మనకి ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, ఏ ఊరు వాళ్ళకి పడుతున్నాయి, సాగు చేసే వాళ్ళకైతే ఏ జిల్లాల నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఈరోజు మనం అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం అనమాట. మీరు చేయవలసిన ఏం లేదు, ఈ వీడియో కింద తప్పకుండా మీరైతే ఒక లైక్ చేయండి అనమాట. ఈ వీడియో కింద లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి అనమాట. ఏమనంటే రైతుబంధు డబ్బులు మీకు వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. అలానే మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేసి మీది ఏ జిల్లా, సాగు చేస్తున్నారా లేదా ఇలా స్పష్టంగా పెడితే మేము తప్పకుండా మీ అందరికైతే ఎప్పుడు పడతాయని చెప్పేసి ప్రతి ఒక్క కామెంట్ కూడా రిప్లై ఇస్తానన్నమాట. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే నిన్న నేను చెప్పాను, చాలామంది ఏమంటున్నారంటే మరి నిన్న బ్యాంక్ హాలిడే ఎందుకు డబ్బులు పడ్డాయి, నిన్న డబ్బులు పడవు కదా అది అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. నిన్న బ్యాంకు హాలిడే ఉన్నా సరే ఆల్రెడీ ప్రభుత్వం అనేది డబ్బులు విడుదల చేసింది కాబట్టి మనకు ఆ బ్యాంకు హాలిడేస్ ఉన్నా సరే డబ్బులు అనేవి ఒక్కొక్కరి ఖాతాల్లో ఒక్కొక్క రోజులు అలా పడిపోతూనే ఉన్నాయన్నమాట. సో నిన్న అట్లా అయితే మీరు సండే రోజు కూడా చూసుకోవచ్చు. సండే రోజు కూడా మనకి హాలిడే బ్యాంక్. మరి సండే రోజు డబ్బులు ఎలా పడుతున్నాయి? సో మీరు కూడా అలా ఆలోచించండి. బ్యాంకులు అనేవి హాలిడే ఉన్నా లేకపోయినా సరే రైతుబంధు డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయి ఖాతాలో. నిన్న పడ్డాయి మన రైతులలో. నేను చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. వాళ్ళ కామెంట్లు చూసి కూడా నేనైతే చెప్పడం అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ చాలామంది కూడా చూసుకోండి, 4 ఎకరాలు పడ్డాయన్నా, 5 ఎకరాలు పడ్డాయన్నా, చాలామందికి ఇంకా 27వ తారీఖు 28వ తారీఖు కూడా చాలామందికి డబ్బులు అయితే పడ్డాయంట. నిన్న వీడియో కింద వాళ్ళు కూడా కామెంట్ చేశారు, అన్న నాకు 27వ తారీఖు రోజే డబ్బులు వచ్చింది, నేను చెక్ చేసుకోవడం మర్చిపోయానన్నా అని చెప్పేసి చాలామంది ఇలా చూస్తున్నారు అనమాట. అతను తర్వాత స్టేట్మెంట్ చూసుకుంటే ఆయనకి 27వ తారీఖు రోజు డబ్బులు వచ్చాయంట. అలా చాలామంది కూడా డబ్బులు అనేవి అయితే చెక్ చేసుకోవట్లేదు అనమాట. పడితే మెసేజ్ వస్తాయిలే అని చెప్పేసి మీరు అలా వెయిట్ చేస్తున్నారు. కానీ మీరు అలా వెయిట్ చేసే మాత్రం తప్పకుండా మీకు డబ్బులు పడ్డాయనే ఇన్ఫర్మేషన్ కూడా అయితే తెలవదనమాట. అందుకని నేనేం చెప్తున్నానంటే మీకు డబ్బులు అనేవి పడుతున్నాయి కొంతమందికి. పడ్డ వాళ్ళకి ఏంటి అంటే మెసేజ్లు రావట్లేదు అనమాట. అంటే అకౌంట్లో మీకు రైతుబంధు ద్వారా ఇగో ఇలా మెసేజ్ అయితే వస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. ఆ మెసేజ్ కూడా మీ అందరికీ ఇంత స్పష్టంగా నేను చూపిస్తాను అన్నీ ప్రతిదీ. ఇక్కడ ఇగో ఇలా మీకు రైతుబంధు ద్వారా తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి ఇలా రైతుబంధు డబ్బులు పడ్డాయి అని చెప్పేసి మెసేజ్ వస్తుందని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారు. కానీ కొంతమందికి ఏమవుతుందంటే మెసేజ్లు అనేవి రావట్లేదు అనమాట. డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కూడా చాలామంది ఇలా డబ్బులు అనేవి రైతుబంధు డబ్బులు కొట్టడం వల్ల ఇలా మెసేజ్ రాకుండా డైరెక్ట్ మీ దాంట్లో అమౌంట్ అనేది అయితే క్రియేట్ అవుతుంది అనమాట. కొంతమందికి బ్యాంకు నుంచి మెసేజ్ వస్తుంది, కొంతమందికి అయితే బ్యాంకు నుంచి మెసేజ్ రావట్లేదు. సో అందువల్ల నేను ఏం చెప్తున్నానంటే మీరు డబ్బులు అనేవి ఒకవేళ మీకు ఫోన్పే ఉన్నా, గూగుల్ పే ఉన్నా ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం తప్పకుండా మీరు డబ్బులు అనేవి చెక్ చేసుకోండి, అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. మరి లేవన్నా మిగతా వాళ్ళు మాకు అకౌంట్ లేవన్నా మరి మేము ఎలా చెక్ చేసుకోవాలి, బ్యాంకుకు వెళ్ళాలా ప్రతిసారి అని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారు. మీరు అట్లయితే నేను చెప్పేదైతే ఏమీ లేదు. మీరు ఇలా బ్యాంకు ద్వారా చెక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏమంటున్నారంటే మీరు మండే నుంచి అంటే సోమవారం నుంచి ఆదివారం లోపు ఆ 7 రోజులల్లో మీరు ఏం చేస్తారంటే శనివారం రోజైనా అలా శుక్రవారం రోజైనా పోయి బ్యాంకు చెక్ చేసుకోండి అనమాట. అంటే ఇప్పుడు నిన్నటి నుంచి మనకి రైతుబంధు డబ్బులు అనేది మళ్ళీ విడత స్టార్ట్ అయింది కదా 1వ తారీఖు నుంచి. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ 2-3 డేస్ వరకు ఆగండి. ఒకవేళ మీకు బ్యాంకు మెసేజ్ వచ్చి పడ్డట్టు అనిపిస్తేనేమో ఓకే, లేదన్నా మాకు ఏం అర్థం అవ్వట్లేదు చెక్ చేసుకోవాలా బ్యాంకు పోయి అని చెప్పి మీరు అనుకునే వాళ్ళు ఉంటారు కదా. మీరేం చేస్తారంటే మీరు తప్పకుండా ఆ శుక్రవారం వరకు శనివారం వరకు అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేసి ఆ రోజు వెళ్ళి బ్యాంకులో చూసుకోండి అనమాట. ఎందుకంటే ఒకవేళ ఈ 4 డేస్లో కూడా 5 పడ్డా కూడా మీకు ఆ రోజులో తెలిసిపోతుంది అనమాట. సో అందుకని ఇన్నిసార్లు మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకునే అవసరం లేదు, ఇన్నిసార్లు తిరగాల్సిన అవసరం లేదు. అందుకని ఒకవేళ డబ్బులు పడే ఉంటే మాత్రం మీకు తప్పకుండా ఒకవేళ మెసేజ్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మెసేజ్ వస్తుంది. లేదు నాకు మెసేజ్ రాదు, అసలు నెంబరే లింక్ ఉందో లేదో అని చెప్పి ఇలా కొంతమంది కూడా ఉంటారు డౌట్ ఉన్న వాళ్ళు అకౌంట్కి. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మాత్రం తప్పకుండా మీరు మాత్రం వెయిట్ చేయండి, శుక్రవారం రోజు పోయి బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేయించుకోండి అనమాట. అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఒక స్పష్టత తెలుస్తుంది అనమాట. సరే రైతుబంధు డబ్బులు వచ్చాయి లేవో అని చెప్పేసి. అందుకనే నేను నిన్న కామెంట్లో చాలామంది కూడా చూశాను అనమాట. ఏమని పెడుతున్నారంటే అన్న నిన్న హాలిడే ఇట్లా పడ్డాయన్న అది ఇది అని చెప్పేసి లాజిక్ తెలియదా అని చెప్పేసి పెడుతున్నారు. మీరు కామెంట్ పెట్టే ముందర ఒకసారి ఆలోచించండి. నిన్న ఒకవేళ మీకు హాలిడే ఉంటే నిన్న డబ్బులు పడ్డ వాళ్ళకి ఎందుకు పడ్డాయి, అదొకటి లాజిక్ అయితే మీరు కామెంట్లో గుర్తుంచుకోండి. అలానే మీరు ఎవరికి పడ్డాయన్న చూపించండి. నేను ఆల్రెడీ వీడియోలో ఇప్పుడు చూపిస్తూనే ఉన్నాను కదా, చాలామందికి అయితే నిన్న పడ్డాయి. అయినా సరే మీకు అంతకు డౌట్ ఉంటే నిన్న పెట్టిన వీడియో 1వ తారీఖు రోజు పెట్టిన వీడియో ఓపెన్ చేసి అందులో కామెంట్లు చూడు. కామెంట్లు అందులో ఆ రైతు పెట్టిన కామెంట్ని అవసరమైతే పిన్ చేసి పెడతాను అనమాట. మీరు వెళ్ళి ఆ కామెంట్ని నేను పిన్ చేసి పెడతాను. ఆ కామెంట్ని అయితే మీరు తప్పకుండా చూడండి. ఆ కామెంట్ కింద లైక్ చేయండి, అవసరమైతే ఆ కామెంట్ కింద ఒక కామెంట్ కూడా మీరైతే మళ్ళీ పెట్టండి అనమాట. ఇక మరి మనం రైతు భరోసా గురించి అయితే మాట్లాడుకున్నట్లయితే రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ఈ వారంలో మనకైతే ప్రభుత్వం అయితే ఒక స్పష్టత ఇచ్చిందనమాట. త్వరలోనే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. రైతు భరోసా సంబంధించి ఎకరానికి 15,000 చొప్పున కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఆన్లైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ చేసుకోవాల్సిన విధానం ఏంటి అంటే ఎవరైతే కౌలు చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క భూమి పట్టా, సర్వే నెంబర్, అలానే ఎన్ని ఎకరాలు కౌలు చేస్తున్నారు, మీరు సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఇలా స్పష్టంగా ఒక అప్లికేషన్ చేసి ప్రభుత్వానికైతే మీరైతే ఆన్లైన్లో చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అలా మీరు ఆన్లైన్ చేస్తే ప్రభుత్వం దాన్ని ఒక వారం రోజులలో చెక్ చేసి ఆ డబ్బులు అనేవి మళ్ళీ అవి కూడా విడతల వైజ్గానే పంపుతారంట. ఒకటేసారి డైరెక్ట్గా మనకి పంపరంట. విడతల వైజ్గా ఇప్పుడు 16వ విడత అనుకుంటూ 12వ విడత ఇలా విడతల వైజ్గా ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తాం. అవి కూడా జిల్లాల వైజ్గానే మేము రైతు భరోసా డబ్బులు కూడా అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఓకేనా, ఏదైనా సరే జిల్లాల వైజ్గానే పంపిస్తాం. అలానే విడతల వైజులనే డబ్బులు అనేవి అయితే విడతల అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందన్నమాట. ఇలా మీకు డబ్బులు వస్తాయి. అలానే 2 లక్షల రుణమాఫీ గురించి చెప్పేది ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం తప్పకుండా 2 లక్షల రుణమాఫీ గురించి ఒక వీడియో చేస్తానన్నమాట. మీరేం వరి కానవసరం లేదు. ప్రభుత్వం 2 లక్షలు ఎవరెవరికి చేస్తుంది, వాటికి అర్హులు ఎవరు, అలానే ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు తీసుకున్న వారికి ప్రభుత్వం అనేది రుణమాఫీ చేస్తుంది, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, ఈ వీడియోలో మీ అందరికీ అర్థమైతే ఒక లైక్ చేసి మిగతా ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలానే తోటి మిత్రులకు కూడా ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అయితే తెలపండి అనమాట. ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ ఇంకా చెక్ చేసుకోకపోతే ఒకసారి మీ ఫోన్లో ఉంటే చెక్ చేసుకోండి. లేదు అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఒకసారి వెళ్ళి బ్యాంకులో అనేది ప్రతి శుక్రవారం రోజు చెక్ చేసుకోండి అనమాట. సోమవారం నుంచి శుక్రవారం రోజు దాకా వెయిట్ చేసి శుక్రవారం రోజు పోయి చెక్ చేసుకోండి. అప్పుడు ఒకసారి వచ్చి తెలుసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పేసి. అలానే మీకు ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను ఇచ్చేది, చాలామంది కూడా గ్యాస్ సిలిండర్ ఈకేవైసీ చేయలేదన్నా అని చెప్పి కొంతమంది మీకు కామెంట్లు పెడుతున్నారు. మీరు గ్యాస్ సిలిండర్ ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే మాత్రం మీకు ఏదైతే గ్యాస్ సిలిండర్ 500కు ఉందో అదైతే రాదనమాట. తప్పకుండా ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసిన వాళ్ళకే గ్యాస్ సిలిండర్ అయితే 500కే వస్తుంది. అవి 500కి ఎలా వస్తుందంటే మీరు ఫస్ట్గా వచ్చేసి 1000 రూపాయలు పెట్టి ఒక గ్యాస్ సిలిండర్ అయితే తీసుకుంటారనమాట. 1000 పెట్టి ఆ గ్యాస్ సిలిండర్ తీసుకోగానే ఆ మిగతా 500 రూపాయలు అనేవి, ఓకేనా, మీరు తీసుకున్న గ్యాస్ తీసుకున్న తర్వాత ఒక వారం రోజులలో ఆ 500 అనేది తిరిగి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడతాయి అన్నమాట. అకౌంట్లో పడతాయి మీకు మళ్ళీ తర్వాత. అప్పుడు మీకు ఏమవుతుందంటే 500కే గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. ఇక మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 ప్రతి నెల మహిళలకు ఇస్తామన్న ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ను కూడా మనకి వచ్చే నెలలో అమలు చేస్తున్నట్టు కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా వచ్చే నెలలో మనకైతే ఈ స్కీమ్లు అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. అలానే అమ్మాయిలకు ఫ్రీ స్కూటీలు కావచ్చు, ఈ స్కీమ్ గురించి కూడా అడుగుతున్నారనమాట. ఈ స్కీమ్ గురించి కూడా మీ అందరికీ వచ్చే నెలలో విడుదల చేస్తున్నట్టు కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటి గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఎందుకంటే ప్రస్తుతం ప్రభుత్వం వచ్చేసి కేవలం ఈ రైతుబంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతుల మీదే మొత్తం అయితే దృష్టి పెట్టింది. కానీ మిగతా ఏటి మీద కూడా మనకు ప్రభుత్వం అయితే ఇవ్వట్లేదు. అలానే చేయూత పింఛన్లు, ఓకేనా, చేయూత పింఛన్ల గురించి కూడా అడుగుతున్నారు కదా. చేయూత పింఛన్లు అనేవి కూడా మనకైతే ఈ నెలలో ఇస్తున్నట్టు కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్తానమాట. చెప్పాను కదా, ఎందుకంటే ప్రభుత్వం అనేది ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. కేవలం రైతుబంధు, రైతు భరోసా, ఈ 2 లక్షల రుణమాఫీ వీటి గురించే ప్రభుత్వం దృష్టి పెట్టింది. కానీ మిగతా వాళ్ళ చెప్పిన స్కీముల గురించి అయితే ఏ ఒక్క స్కీమ్ గురించి కూడా వాళ్ళు అప్డేట్లు ఇవ్వట్లేదు అనమాట. నేను కూడా వాటి గురించి చూస్తున్నాను. ఏమైనా అప్డేట్స్ వస్తే డైలీ న్యూస్ పేపర్ చదువుతూనే ఉన్నాను మీకోసం అప్డేట్స్ ఇవ్వడానికి. ఏమైనా న్యూస్ వస్తే తప్పకుండా మీకు చెప్పాలని చెప్పేసి. కానీ ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం అందజేయట్లేదు కాబట్టికే నేనైతే మీకైతే అందజేయలేకపోతున్నాను. ఒకవేళ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను తప్పకుండా వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. పిఎం కిసాన్ 2000 మనకి ఇంకా ఎవరికైనా ఖాతాలో పడకపోతే త్వరగా వెళ్ళి మీ ఖాతాలు చెక్ చేసుకోండి. ఎందుకంటే పిఎం కిసాన్ డబ్బులు ఆల్రెడీ అందరికి పడ్డాయి, అన్ని విడతల వైజ్గా పడ్డాయి. అందరూ ఆల్రెడీ డబ్బులు తెచ్చుకోవడం కూడా జరిగిందనమాట. ఇంకా రైతు సోదరులు ఎవరైనా డబ్బులు తెచ్చుకోకపోతే పిఎం కిసాన్ డబ్బులు త్వరగా వెళ్ళైతే తెచ్చుకోండి. ఆ డబ్బులు ఎప్పుడో పడ్డాయి కూడా. ఇక నెక్స్ట్ మనకి ఇక అమలయ్యే స్కీమ్లో నెక్స్ట్ అయితే 2 లక్షల రుణమాఫీ స్కీమ్లో కొంచెం ట్రెండింగ్లో ఉందన్నమాట.
ఈ ఫస్ట్గా ఈ రైతుబంధు కన్నా నాకు తెలిసి త్వరలోనే ఈ 2 లక్షల రుణమాఫీ కూడా అవుతున్నాయి అనిపిస్తుంది అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఒక దాదాపుగా ఒక వారం రోజుల నుంచి 2 లక్షల రుణమాఫీ గురించే చాలా అప్డేట్లు ఇస్తున్నారు అనమాట. అంటే ఏ ఏ సంవత్సరం వరకు చేయాలి, ఎవరెవరికి చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం మెయిన్గా వాటిపైన దృష్టి పెట్టింది. ఒకవేళ వాటి గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకు అందిస్తాను, మీరేం వరి కానవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలానే ఇంకా ఎవరైనా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే కింద డిస్క్రిప్షన్లో మన telegram group link ఇచ్చాను, త్వరగా వెళ్ళి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.